Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము Amaravati లోని సీతానగరం దగ్గర ఉన్న కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ దగ్గర అయితే ఉన్నాము. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా ప్రజెంట్ కొండవీటి వాగుకు వచ్చిన ఫ్లడ్ వాటర్ మొత్తాన్ని అయితే పంప్ చేసి కృష్ణానదిలోకి అయితే వదులుతున్నారు. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నిర్మాణం 2018లో అయితే జరిగింది. అప్పుడు ఇది నిర్మాణం జరగడంతోనే ప్రజెంట్ ఇది ఎంత ఉపయోగపడుతుందో కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇలాంటివే ఇంకో 2 లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అయితే ఏపీసీఆర్డీఏ వాళ్ళు, Amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు అయితే ప్లాన్ చేస్తున్నారు. అంటే ఉండవల్లికి దగ్గరలో ఇంకో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు, అలాగే వైకుంఠపురం దగ్గర ఇంకో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయితే త్వరలోనే ప్లాన్ చేస్తున్నారు. అంటే దాంతోపాటు సమాంతరంగా Amaravati లో ఒక 3 కెనాల్స్ అయితే నిర్మాణం జరుగుతుంది. కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాలు. ఈ 3 కెనాల్స్ని పూర్తిగా విస్తరిస్తున్నారు, వాటి కెపాసిటీని అయితే పెంచుతున్నారు. కొండవీటి వాగు ఆల్రెడీ, పాలవాగు 2 ఉన్నాయి. ఇంకా గ్రావిటీ కెనాల్ నిర్మాణం కూడా కంటిన్యూస్గా జరుగుతుంది. ఈ 3 కెనాల్స్ నిర్మాణం కనుక కంప్లీట్ అయితే Amaravati రీజన్లో పడిన వర్షం నీరు ఏదైతే ఉందో ఆ వర్షపు నీరు అంతా ఈ కెనాల్స్ ద్వారా రిజర్వాయర్స్కి అయితే వెళ్తాయి. ఆ రిజర్వాయర్స్ కూడా 3 రిజర్వాయర్స్ Amaravati రీజన్లో అయితే ప్లాన్ చేస్తున్నారు. ఆ 3 రిజర్వాయర్స్ కూడా శాఖమూరు రిజర్వాయరు, నీరుకొండ దగ్గర రిజర్వాయరు, అలాగే కృష్ణాయపాలెం దగ్గర ఇంకో రిజర్వాయరు. ఆ కృష్ణాయపాలెం దగ్గర రిజర్వాయర్ ఏదైతే ఉందో ఆ రిజర్వాయర్కి కొండవీటి వాగు, పాలవాగు రెండు వచ్చి కలుస్తాయి ఒకే చోట. దాని ద్వారా ఆ రిజర్వాయర్ ద్వారా ఒకే కాలువగా చేరి వాటర్, ఫ్లడ్ వాటర్ మొత్తం, వేస్ట్ వాటర్ మొత్తం ఇక్కడికి వచ్చి అయితే చేరుద్ది. ఇక్కడ నుండి ఈ పంపింగ్ ద్వారా కృష్ణానదిలోకి అయితే లిఫ్ట్ చేసి వదులుతారు. అప్పుడు ఈ ప్రకాశం బ్యారేజ్ గేట్లు వదిలినప్పుడు ఈ వాటర్ మొత్తాన్ని అయితే దిగువ ఈ సముద్రంలోకి అయితే వెళ్తుంది. నేను ప్రజెంట్ ఇక్కడ ఉన్న ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఇది ఎలా వర్క్ అవుతుంది, అలాగే ప్రజెంట్ ఈ వాటర్ని కృష్ణా నదిలోకి ఎలాగ పంప్ చేస్తున్నారో మీకు డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో Amaravati కి సంబంధించిన ఫ్లడ్ మేనేజ్మెంట్ ఎలా జరుగుతుందో మీరు ఇక్కడ చూడొచ్చు. ఇందులో ఆల్రెడీ కొండవీటి వాగు, పాలవాగు ఫ్లో అవుతున్నాయి. ఆ ఫ్లో అయ్యేది ఏదైతే ఉందో వాటి కెపాసిటీని అయితే పెంచుతున్నారు, పాలవాగు కానీ కొండవీటి వాగు కానీ. అలాగే ఇప్పుడు ఈ పాలవాగు, కొండవీటి వాగు ఏ ఏరియాల వైపు ఫ్లో అవుతున్నాయో నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి పాలవాగు. ఇది బోరుపాలెం దగ్గర నుండి అయితే స్టార్ట్ అవుతుంది. బోరుపాలెం దగ్గర నుండి స్టార్ట్ అయిన తర్వాత అబ్బరాజుపాలెము, అలాగే ఇక్కడ తుళ్ళూరు దాటిన తర్వాత ఇక్కడ అసెంబ్లీ ఏరియా వైపు నుండి అయితే ఫ్లో అవుతుంది. ఇక్కడ వెలగపూడి కానీ, మాల్కాపురం కానీ, మందడం అవన్నీ దాటిన తర్వాత కృష్ణాయపాలెం దగ్గర ఉన్న రిజర్వాయర్తో ఇది ఈ పాలవాగు అయితే ఎండ్ అవుతుంది. ఇదే అనమాట కృష్ణాయపాలెం దగ్గర ఉన్న రిజర్వాయరు. ఇది కృష్ణాయపాలెం ఏరియా.
అలాగే ఇది ఇక్కడ కృష్ణాయపాలెం దగ్గరే మనకి కొండవీటి వాగు కూడా వచ్చి కలుస్తుంది. ఇక్కడతో ఇదంతా ఎండ్ అయిపోతుంది. ఇది ఉండవల్లి దగ్గర ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉన్న ఏరియా అన్నమాట. అలాగే కొండవీటి వాగు కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, అది ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుంది, ఎక్కడితో ఎండ్ అవుతుంది అని చెప్పి. కొండవీటి వాగు వచ్చేసి పేరేచర్ల దగ్గర ఉన్న కొండవీడు హిల్స్ రేంజ్ దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది. క్యాపిటల్ రీజియన్లో వచ్చేసి అనంతవరం ఏరియా దగ్గర నుండి స్టార్ట్ అయ్యి నెక్కల్లు దాటిన తర్వాత శాఖమూరు దగ్గర మనకి సెంట్రల్ పార్క్లో ఒక రిజర్వాయర్ ఉంది చూసారా, ఆ రిజర్వాయర్లో వచ్చి కలుస్తుంది. దాని తర్వాత మళ్ళీ ఇది నీరుకొండ దగ్గర ఉన్న రిజర్వాయర్లో వచ్చి కలుస్తుంది. నీరుకొండ దాటిన తర్వాత ఇది అలాగే ఫ్లో అయ్యి కృష్ణాయపాలెం దగ్గర ఉన్న రిజర్వాయర్లో వచ్చి కలుస్తుంది. ఇక్కడ కృష్ణాయపాలెం దగ్గర ఉన్న రిజర్వాయర్లో పాలవాగు, కొండవీటి వాగు రెండు కలిసి ఒకే కాలువగా ఈ ఉండవల్లి దగ్గర ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వెళ్తున్నాయి. దీన్ని కొండవీటి వాగు అయితే అంటారు. ఇదంతా మీరు చూడొచ్చు. ఇక్కడే మనకి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయితే ఉంది. నేను మ్యాప్లో చూపించాను కదా ఈ ఏరియాని అనమాట. ఇదంతా కొండవీటి వాగు ఫ్లో అయ్యే ఏరియా. ప్రెసెంట్ చాలా వెడల్పు తక్కువ ఉంది కదా. ప్రెసెంట్ దీనికి సంబంధించిన విస్తరించే పనులు అయితే జరుగుతున్నాయి. దీన్ని కెపాసిటీని అయితే పెంచుతున్నారు, కొండవీటి వాగు కానీ పాలవాగు కానీ. ఇక్కడే అనమాట లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంది. ఈ ఏదైతే ఫ్లడ్ వాటర్ ఏదైతే ఉందో Amaravati రీజియన్లో పడిన ఫ్లడ్ వాటర్ అంతా ఇక్కడికి వచ్చి చేరుతుంది. మెయిన్గా ఏంటంటే ఫ్లడ్ వాటర్ అంతా రిజర్వాయర్లకి డైవర్ట్ చేస్తారు. అదే శాఖమూరు రిజర్వాయరు, నీరుకొండ రిజర్వాయరు, కృష్ణాయపాలెం దగ్గర ఉన్న రిజర్వాయరు. వన్స్ ఆ రిజర్వాయర్లు అన్ని ఫుల్ అయిన తర్వాత ఆ వేస్ట్ వాటర్ మొత్తం ఇక్కడికి వచ్చి చేరుతుంది. ఇక్కడ నుండి ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ గేట్స్ కనిపిస్తున్నాయి చూసారా, రైట్ సైడ్ వైపు. అటువైపు బకింగ్హమ్ కెనాల్ అయితే ఉంటుంది. మ్యాక్సిమమ్ ఆ కెనాల్లోకి డైవర్ట్ చేస్తారు. ఆ కెనాల్లోకి వాటర్ ఆల్రెడీ ఉంటే ఆ కెనాల్ కాకుండా ఇక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంది చూసారా. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా ఇక్కడ పంప్ హౌస్ ఉంటుంది. ఆ పంపులో మొత్తం 16 మోటార్లు అయితే ఫిట్ చేశారు. ఆ హెవీ మోటార్స్ అనమాట. ఆ హెవీ మోటార్స్ ద్వారా ఈ వాటర్ మొత్తాన్ని లిఫ్ట్ చేసి ఈ కృష్ణా నదిలోకి అయితే ఇచ్చేస్తారు. అటువైపు ఈ కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ వచ్చేసి 2018 సెప్టెంబర్లోనే కంప్లీట్ అయింది. 2015లో అప్పటి చీఫ్ మినిస్టర్ అయిన చంద్రబాబు నాయుడు గారు కొండవీటి ఫ్లడ్ మేనేజ్మెంట్ కోసం ఒక కమిటీని అయితే ఏర్పాటు చేశారు. ఆ కమిటీ వచ్చేసి 2015లో అయితే డిసిజన్ తీసుకుంది. అంటే కొండవీటి వాగుకి శాశ్వత పరిష్కారం కింద ఇక్కడ ఉండవల్లి దగ్గర ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టాలని చెప్పి ఒక ప్రతిపాదన అయితే తీసుకొచ్చారు 2016లో. ఆ ప్రతిపాదనని గవర్నమెంట్ ఓకే చేసి 2015లో దీనికి సంబంధించిన ఫౌండేషన్ అయితే వేశారు. ఫౌండేషన్ వేసి రికార్డ్ టైంలోనే 1 ఇయర్లోనే దీన్ని అయితే కంప్లీట్ చేశారు. ఈ కంప్లీట్ చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు Amaravati రీజియన్లో పడుతున్న వర్షపు నీరంతా ఈ ఫ్లడ్ మేనేజ్మెంట్ ద్వారా ఈ కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా పంప్ చేసి కృష్ణా నదిలోకి అయితే వదులుతున్నారు. దాని ద్వారా వాటర్ మొత్తం కృష్ణా నదిలో నుండి సముద్రంలోకి అయితే వెళ్ళిపోతుంది.
ఇక్కడ నుండి మీరు మొత్తం చూడొచ్చు ఈ పంప్ హౌస్ ఎలా వర్క్ అవుతుందో. ఇక్కడ మొత్తం 16 పంపులు అయితే బిగించారు. 0.5 TMC water మొత్తాన్ని దీన్ని లిఫ్ట్ చేసే కెపాసిటీతో ఈ పంప్ హౌస్ అయితే ఉంది. అంటే 5250 క్యూసెక్ల వాటర్ని ఇది పంపు చేయగలదు. ఇక్కడే 11 kV electricity substation కూడా ఎస్టాబ్లిష్ చేశారు. 16 పంప్ హౌస్, 16 మోటార్లు అని చెప్పా కదా, ఒక్కొక్క మోటార్ కెపాసిటీ వచ్చేసి లిఫ్టింగ్ కెపాసిటీ 350 క్యూసెక్ల వాటర్ని లిఫ్ట్ చేసే కెపాసిటీతో అయితే ఉంటుంది. ఇక్కడ నుండి ప్రకాశం బ్యారేజ్ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. ప్రెసెంట్ ఏంటంటే పైనుండి ఎక్కువగా ఫ్లడ్ వాటర్ వస్తుండడంతో 70 గేట్లు 4 అడుగుల మేర ఎత్తి దిగువకి నీటి విడుదలైతే చేశారు. అంటే సముద్రంలోకి నీటి విడుదలైతే చేశారు. ఈ 16 మోటార్లు ఏవైతే ఉన్నాయో ఒక మోటార్ కెపాసిటీ వచ్చేసి 300 RPM కెపాసిటీతో రన్ అయ్యిద్ది. అలాగే వీటి RPM వచ్చేసి 993 RPMతో అయితే ఉంటుంది. దీనికోసం ఒక్కొక్క మోటారు 1.6 kV ఎలక్ట్రిసిటీని జనరేట్ చేసే కెపాసిటీతో అయితే ఉంటుంది. ఇక్కడ డిశ్చార్జ్ పాయింట్ ఏదైతే మీరు చూసారో స్టార్టింగ్, అంటే వాటర్ డిశ్చార్జ్ చేసే పాయింట్, అది 23 అడుగుల ఎత్తులో అయితే కట్టారు. మొత్తం 16 ఈ మోటార్స్కి సంబంధించిన పైప్ లైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ 16 పైప్ లైన్స్ 1.4 కిలోమీటర్స్ లెంత్ వరకు అయితే ఉంటాయి. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వైపు విజయవాడ సిటీ మొత్తం మీరు చూడొచ్చు. అలాగే కింద దిగువకి వాటర్ వెళ్తున్న ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. అక్కడ కనకదుర్గమ్మ వారి టెంపుల్ దేవాలయం కూడా మీరు చూడొచ్చు. అదంతా అమరావతి క్యాపిటల్ రీజియన్, ఉండవల్లి అద ఏరియా. ఇక్కడ పంప్ హౌస్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ కొండవీటి వాగు, పాలవాగుకు సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. అలాగే అమరావతికి సంబంధించిన ఫ్లడ్ మేనేజ్మెంట్స్కి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.